INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. హిందూ ధర్మాన్ని పెంపొందించడానికి పలు ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ధారాళంగా విరాళాలు ఇస్తూ అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్న గోడే హరీష్ పలువురికి ఆదర్శప్రాయుడని గురుభవాని పత్రి రమణ అన్నారు. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం రాజుపాలెం గ్రామానికి చెందిన జీబీఆర్ రియల్ ఎస్టేట్ అధినేత గోడే హరీష్ అనేక సేవా కార్యక్రమాలతో పాటు ప్రత్తిపాడులో ఉన్న గోకవరపు వీధి యూత్ సభ్యులు ఏర్పాటు చేసిన కార్తీక వన సమారాధన కార్యక్రమానికి నవంబర్ మూడు సోమవారం జరగబోయే కోటి దీపోత్సవ కార్యక్రమానికి అధిక మొత్తంలో విరాళాలు ఇచ్చిన సందర్భంగా హరీష్ ని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా పత్రి రమణ మాట్లాడుతూ పేదవాడి కష్టాన్ని తన కష్టంగా భావించి పలు సేవా కార్యక్రమాలు చేయడంతో పాటు పలు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ పెద్ద మొత్తంలో విరాళాలు ఇస్తూ ఎంతో మందికి ఆదర్శంగా నిలిచే గోడే హరీష్ లాంటి మంచి వ్యక్తి పది కాలాల పాటు చల్లగా ఉండాలని ఆశీస్సులు ఇవ్వాలని భగవంతుడిని ప్రార్థిస్తున్నామన్నారు.
పెడతాను అంకా వాళ్ళు పెట్టుకుంటారు.
వాళ్ళు పెట్టుకుంటారా?
దంపతులు చెప్తాం కదా, ఖాళీ ఏం చేస్తారు?
అవునవునులే. మామ మామ అంటే పెడతాము.
ఆ చెప్తాడు, మనం దంపతులు బొట్టెట్టమని చెప్తాం మాట.
మామ మామ పెడితే సరిపోద్ది అనమాట.
అప్పుడు శివుడికి విభూది చందనం కుంకుమ పెడతారు.
అది స్వామి
అప్పుడు పని ఎలా ఉట్టినే కూర్చుంటే ఏం బాగుంటుంది?
ఇచ్చేటమ్మా అట్లా ఏముంది.
ఏం బాగుంటుంది?
అందరికీ చెప్తాను.
మన రాజుపాలెం వాస్తవులు గోడే హరీష్ గారు ఈవేళ ఈ అన్నదానానికి పాతి వేల రూపాయలు ఇచ్చారు. అలాగే మన పెట్టే కార్యక్రమానికి మన సొసైటీ బ్యాంకు పక్కనే గ్రౌండ్లో కోటి దీపాలు కార్యక్రమానికి ఇరవై వేల రూపాయలు ఇచ్చారు. ఎందుకంటే ఇది సామాన్యమైన పని కాదు. అన్నదానానికి మనకి ఎంత ఆస్తి అంటే ఉన్నాయి, కానీ ఇటువంటి వ్యక్తి ఉండాలి. ఇటువంటి మంచి వ్యక్తి, పది మందికి భోజనం పెట్టే వ్యక్తి ఉంటే వాళ్ళు వాళ్ళ కుటుంబం కూడా సస్యశ్యామలతో హాయిగా ఆరోగ్యంతో భగవంతుడు వాళ్ళ కుటుంబాన్ని అందరినీ చూస్తాడు. ఇటువంటి సామాన్యంగా ఇది మంచి ప్రాజెక్ట్. ఎందుకంటే దైవ కార్యక్రమం చేసే వ్యక్తి సామాన్యంగా ఉండడు. ఆ దైవ కార్యక్రమం చేసే ఇటువంటి వ్యక్తి పూర్వజన్మలో ఏనాడో పుణ్యం చేసుకుంటేనే కానీ ఇటువంటి వాళ్ళ తల్లిదండ్రులు పుణ్యం చేసుకున్నారు ఈయన కని. ఎందుకంటే ఈయన చేసే విధానం చాలా మంచి విధానం. పది మందికి భోజనం పెట్టాలని, పది మందికి మంచి కార్యక్రమాలు చేయాలని. ఈవేళ కోట్లు డబ్బు అంటే ఉన్నాయి, భూములు ఉంటే ఉన్నాయి, కానీ ఇటువంటి వ్యక్తి ఊరికి ఒక వ్యక్తి ఉంటే ఇటువంటి కార్యక్రమాలు ఎన్ని కార్యక్రమాలు చేయొచ్చు, తలపెట్టచ్చు. హిందూ సాంప్రదాయం నిలబడుద్ది, హిందూ మతం నిలబడుద్ది. ఇలాంటి నాయకులు ఒక్కొక్క మనిషి ఉంటే ప్రతి ఊరికి మన కాన్సెప్ట్ ఏంటంటే ఇటువంటి దేవస్థానం కూడా, ఈ దేవస్థానానికి ఒక వెంకటబాబు గుడి కట్టడానికి ఎనిమిది లక్షల రూపాయలు ఇస్తాడు ముందుకు వచ్చాడు ఈ దేవస్థానానికి. ఆంధ్ర భద్రాద్రి ఈ నిర్మాణం ఇరవై నిర్మాణానికి రెండు కోట్ల రూపాయలు అవుతుంది. రెండు కోట్ల రూపాయల్లో ఇప్పటికి కోటి రూపాయలు విరాళాలు వచ్చి ఇంతవరకు నిర్మాణం అయింది. ఈయన సహకారం కూడా ఎనిమిది లక్షల రూపాయలు ఎట్టి వెంకటబాబు గుడి నిర్మిస్తున్నారు ఈయన సొంత నిధులతో. ఆయన వాళ్ళు ఆయన కుటుంబం కూడా ఈ శ్రీరాముడు ఎల్లవెల్లా కాపాడు రక్షించుగాక. జై శివనారాయణ.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.